ఇంట్లో పనులు చేయలేక చచ్చిపోతున్నాను అనుకోండి. ఈయన ఆయవారానికి వేళ ఇంకనూ రాలేదు. ఈయన కోసం పొయ్యి వెలిగించుకొని ఎదురు చూడవలసిందే తప్ప ముద్ద ముచ్చట పిల్ల జల్ల. నేను ఇంట్లో పడుకుంటే ఆయన వచ్చి అంగట్లో పడుకుంటాడు. పోనీ కదా అని అంగట్లో పడుకుంటే ఆయన వచ్చి ఇంట్లో పడుకుంటారు. ఇంకా పిల్లలు పుట్టమంటే ఎలా పుడతారు చెప్పండి? ఏమిటి, గాలికి పుడతారా ధూళికి పుడతారా? కాస్త కాస్తైనా మగవాడిగానే సోకాలిగా. ఆయన సంగతి అలా ఉంచండి. ఈ బరుద్దారి వెధవలు ఉన్నారే, గురువమ్మకి కాస్త సహాయం చేస్తామన్నారు. ఈ పింజారి వెధవ, అంట్ల వెధవ, అప్రచ్చి వెధవ ప్రొద్దుననగా వెళ్ళారు, ఇంతవరకు రాలేదు. ఎక్కడ చచ్చారో ఏమిటో. ఒరే నాయనా కేశవా, జనార్దన, ఒరే పొందొకరు వెధవలు ఎక్కడ చచ్చారా? ఒరే కేశవా, జనార్దన, ఏమిట్రా?
అమ్మగారండి, అమ్మగారండి, ఏంటండి ఏంటండి ఎండిపోతుందండి.
ఒరే వెధవా, అదేమిటి ఎండిపోయాడు వెధవా? ఒరే ప్రొద్దుననగా ఆయవారం కానీ అంగట్లోకి మీ గురువు గారు మీరు కలిసి ముగ్గురు వెళ్ళారు. మీరిద్దరు వస్తున్నారు. ఇంతకీ ఆయన ఎక్కడ చచ్చారు అంట.
అమ్మగారండి, ఎప్పుడో వృద్ధాస్తమానం కూర్చోబెట్టుకుంటాము, నిల్చోబెట్టుకుంటాము అంటారు కదా.
ఏమిట్రా?
కూర్చోబెట్టుకుంటే ఎలా వెళ్తుందండి?
ఏమిట్రా?
ఈ రోజుల్లో కష్టపడితే కానీ కాలం వెళ్ళటం లేదు.
అవునరా, మరి కష్టపడితేనే కదూ.
సరే కానీ అవి ఎవరు పెట్టారు అమ్మగారు?
ఏమిటో ఏమిరా? ఓ ఇవా, ఇవేనా? ఇవి మా పుట్టిన పెట్టారా, బాగున్నాయి కదూ.
ఆహా, ఆ పైనది
అది కూడా మా అమ్మమ్మ గారు పెట్టారా?
మరి అమ్మమ్మ గారు అమ్మగారు పెడితే మరి
గురువు గారు ఎవరు పెట్టినట్టుగా అడుగుతున్నారు.
ఓ అదా సంగతి. మరి ఏం లేదురా నాయన, మీ గురువు గారు వింటున్నారా? మీ గురువు గారు నా పెళ్ళైన కొత్తలో పెట్టారు. ఏమిటి బుడాకి మొన్న విరిగి చచ్చింది. మొన్న పండక్కి మా పుట్టింటికి వెళ్ళాను కదా.
వాడెవడు సుమారు వెంకటాచారట
ఒరే పుట్టింటికి పెడితే మా అమ్మగారు నిక్షేపంగా చేపించారు. బాగున్నాయి కదా.
చెప్పారు అమ్మగారు. గురువు గారు అన్నారు, ఒరే మీ గురువు గారికి వడ్డానం పోయిపోయింది, కాస్త వాడెవడో సింహాద్రి వెంకటాచారి మీ గురువు గారు ఇంట్లోనే డబ్బులు పీకిస్తారు, వాడికి గొప్ప అన్నవరం అన్నారు.
ఎవరే? ఒరే మా దగ్గర ఉన్న ఆభరణాలన్నీ ఆయన దగ్గర చేపిస్తున్నాము. ఏమిటో?
జనార్దన అమ్మగారి దగ్గర ఎక్కడా నేర్చుకుంటాను.
ఒరే నాయన, ఏమిటా ఇంతవరకు ఎక్కడ నేర్చుకోలేదా?
ఎక్కాలంటారా వృద్ధి ఎక్కాలరా?
పొందొకరు ఏదో పించారు వేద, అంట్లు వేద, అప్రతి వేదవా.
ఎక్కారా? ఎక్క నేర్చుకుంటారు అమ్మగారు.
ఎక్క
గురువు గారు పద్యం చెప్పారా?
చెప్పరా, ఏంటి ఏం చెప్పాలో చెబుతావు.
ఏమిటా పద్యం
కరిబెత్ గిరిబెత్ కరి కరిబెత్ గిరి గిరిబెత్ కరిబెత్ గిరిబెత్ తురక రమణీయ. మరి అర్థమైందా? ఎక్కడ పడితే అక్కడే కొట్టేస్తారు.
ఏమిటా ఏమిటి మధ్య ఏమిటి ఏంటి ఏదది ఏంటి అలా చెప్పారు?
ఏమిటది అమ్మగారు ఎక్కడ పడితే అక్కడ కొట్టిగా ఎలా కొట్టేస్తారు?
ఏమిటి ముగ్గురు గారు? కొండొకరు పించారు ఏదో అంట్లు ఏదో అప్పుడు ఏదో సుంటారు. ఇంతకీ చెప్పిన కూరగాయలను తెచ్చా లేదా?
అమ్మగారండి
ఏమిట్రా?
తెచ్చామండి.
తెల్లవారితే మా ఆయన నాన్నగారు తగ్గమని మీరు చెప్పారు కదా.
ఒరే, మీ గురువు గారు నాన్నగారు తజ్జను.
ఓహో,
ఏమిటి పప్పు రుబ్బమని చెప్పాను, రుబ్బావా?
రొబ్బాలు అనుకుంటున్నామమ్మా, మరి రోలు ఉంది లోకం చెప్పరా?
అదేమిటా? ఒరే,
అన్ని నన్ను అడుగుతారు వాడు ఎందుకు కంగారు పరిచయం ఎందుకు
ఇంతకీ పప్పు రుబ్బారని చెప్పడం ముందు వేధవాళ్ళారా? పప్పు రుబ్బావా లేదా?
అమ్మగారండి
ఏమిటి
గురువమ్మ గారు గురువమ్మ గారు గురువమ్మ గారు మార్కెట్కి వెళ్ళామండి.
ఏమిటో వెళ్ళారు?
బజారుకి వెళ్ళి కూరగాయలు
వెళ్ళి
మార్కెట్
తీసుకొచ్చామండి.
సరే సరే, ఇంతకీ ఏమిటేమిటి కూరగాయలు తెచ్చావో చెప్పు నాయన.
అంగడిలోకి వెళ్ళాలి.
ఆ తెచ్చామండి.
ఆ చెప్పరా నాయన.
అంగడిలోకి వెళ్ళి కూరగాయలన్నీ తెచ్చామండి.
పెరుగుతారు
గురువమ్మ వచ్చాము, గురువయ్య ఇచ్చాడు. గురువమ్మ వచ్చాము, గురువయ్య ఇచ్చాడు.
ఏమిటా
ఇంత డేసి ఉంటాయి, ఇంత డేసి ఉంటాయి, అవిసుగుతూ ఉంటే కారుతూ ఉంటాయి.
ఏమిటా పిసుకుతూ ఉంటే కారుతూ ఉంటుంది, ఏమిటి అది?
భ్రష్టుడు భ్రష్టుడు.
టమాటా పళ్ళండి.
ఓ టమాటీ పళ్ళ. మరి ఇంకేం తెచ్చావు నాయన?
గురువమ్మ వచ్చాము, గురువయ్య ఇచ్చాడు. అని తొందర పడితే లాభం లేదమ్మా. ఎంత దేశి ఉంటాయి, జానడేసి ఉంటాయి, ఎలా ఎలా ఉంటాయి.
ఏమిటా అది?
వంకాయలు అమ్మగారు
ఓ వంకాయలు తెచ్చావా? మరి ఇంకేమిటి తెచ్చావు చెప్పు నాయన.
చెప్పరా, అన్నీ నేనేనేమండి.
వంకాయలు కావాలి, తెల్లడికాయలు తేవచ్చు కదా. వేదవాళ్ళు
ఒరే వెదవ, అవేం కాయలు రా? వాడు పొండాకాయలు ఏమైనా పెంచారు వెదవ, అంట్లు వెదవ, ఏమిటా కాయలు?
వేదవాళ్ళు తెలిసి తెలిసి తెలియదు అసలు వంకాయలు ఏమిటి తెల్లడి తేవచ్చు కదా.
మరి నీకే సరిగా చెప్పరాదు.
చెప్పు అమ్మగారండి.
ఏమిటా?
మరి గురువు గారండి నేను చెప్పడానికి భయపడుతున్నాను.
గురువు గారు ఏదిరా ఎక్కడ ఇంకా రాలేదే గురువు గారు?
ఆ వెంకయ్యమ్మ గారు ఏదో
ఏమిటి వెంకయ్యమ్మ ఇంటికి వెళ్ళావా?
నేను చెప్ప
ఒరే నాయన కేశవ జనార్దన, ఆ వెంకయ్యమ్మ వ్యధముండ అసలే మంచిది కాదు, దాని ఇంటికి ఎందుకు వెళ్ళారా?
వంకాయమ్మ ఇంటికే కాదమ్మగారు, రామాయమ్మ ఇంటికి కూడా వెళ్ళారు.
ఏమిటి అక్కడ కూడా వెళ్ళారా?
ఏంటో ఏంటి ఎందుకు వెళ్ళారని అడిగితే గర్భాధాన్ని పోతాను చెప్తాను.
ఛీ!
నాకు చెప్పేస్తాను
ఒరే గర్భాధాలు పోతున్నాడు పిండం శ్రేతం కాదురా. ఈ మధ్యన వెంకయ్యమ్మ కూతురికి పెళ్లి నిశ్చయించారుగా, ఆ ముహూర్తం పెట్టడానికి వెళ్ళుంటారు.
అమ్మగారు అమ్మగారు ఊరు మొత్తం తిరిగానండి అమ్మగారు, ఎక్కడా పాలు దొరకలేదండి.
ఏమిటా లేకపోతే అరుస్తున్నా? ఒరేయ్ పాలు దొరకపోవడం అంటే మన ఇంట్లోనే ఏం లేదురా పాలు, మళ్ళీ ఎక్కడికి వెతకడం ఏంటికి?
ఆడపాలు లేవో పిల్లిపాలు లేవో ఇంటికి లేవా?
అలాగండి, నాకు కొద్దిగా పాలు ఇస్తే గురువు గారికి ఇస్తారు కదా తాగడానికండి.
చచ్చిపోతే చచ్చిపోతే
పడుకునే ముందు గురువు గారికి పాలు ఇస్తూ ఉంటారు కదా, కూడా ఇస్తే కొద్దిగా బలంగా ఉంటుందని.
ఓహో నాయన జనార్దన, అదా నీ సందేహం?
ఇప్పుడు మాత్రం బలం తక్కువ లేదు.
మరేం లేదు నాయన. ఎందుకంటే మీ గురువు గారికి మీ గురువు గారికి భోజనం చేసిన తర్వాత ఒక గ్లాసు పాలు త్రాగడం అలవాట్రా. ఎందుకంటే వృద్ధాప్యం, ఇవ్వకపోతే ఆయన శక్తి తగలదు, బయటికి వెళ్ళరు.
అసలు పని చేయలేరు కదా ఇంటికాడ పొద్దుగాట ఉదయాన్నే ఎక్కడో తిరిగేస్తారు, పొద్దుపోయిన దాన్ని పని చేయలేరు.
అవునరా?
మరి మందు కదా.
ఒరే నాయన కేశవ జనార్దన, ఇంట్లో పనులు చేయలేక చచ్చిపోతున్నానండి, ఒక దాసుని కొని పెట్టండి అని మీ గురువు గారు అన్నాను.
అలాగే
ఎంతకీ దాసుని కొన్నారా లేదా ముందు చెప్పి చావండి వేధవల్లారా.
చెప్పు చెప్పు.
కొన్నామండి.
వెళ్ళారా? అయితే వెళ్ళి మీ గురువు గారిని తీసుకురా వెళ్ళి వేధవా. వచ్చారు, రండి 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 రండి.
గురువు గారు వచ్చారు, మా మాకు తనకి పెట్టండి.
తోటకూర. ఓ కలహంసగామిని, నేను వాళ్ళ మాటలు విన్నావా?
ఆహా, ఏమిటో ఆ వెంకయ్య ఇంటికి ఇంకేమంటున్నారు మీరు?
మేమేమనలేదు.
ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఏమిటి సంగతో?
వాళ్ళ మాటలు విన్నావు అనుకో, మన కొంప కొల్లేరైపోతుంది.
ఆ విన్నాను విన్నాను, అదే వాళ్ళు చెప్తున్నారుగా ఏదో మళ్ళీ
ఆ మన సంసారం సరిగ్గా సాగదు. వాళ్ళ మాటలు వినకో.
అమ్మ ఎక్కడ పడితే అక్కడే కొట్టేస్తున్నారు.
ఆ
ప్రొద్దునగా వెళ్ళారు, ఇప్పుడు వస్తున్నారు మీరు.
అన్ని తెచ్చాను.
తోటకూర ఏది, ఈ తోటకూరేది, తోటకూర ఏది, ఈ తోటకూరేది, ఏ బోటులతో సైగాటలాడ మీరెత్తడి కేకినారు, ఏ వనితలతో సైగాటలాడ మీరెత్తడి కేకినారు.
ఏ సౌతులతో సయ్యాటలాడి నేను కేకలేదే.
కృష్ణాంగనమేది నీ అదృష్ట ఫలమేది, కృష్ణాంగనమేది నీ అదృష్ట ఫలమేది, ఏ బోటులతో సయ్యాటలాడ మీరెత్తడి కేకినారు, ఏ వనితలతో సయ్యాటలాడ మీరెత్తడి కేకినారు.
కృష్ణాంగ ధనమదిగో అదృష్ట ధనమదిగో ధనమదిగో స్పష్టముగా నీకు చూపుతుంటిని, స్పష్టముగా నీకు చూపుతుంటిని.
గాజు చెంబు ఏది ఏ రమణికిచ్చినారు, గాజు చెంబు ఏది ఏ రమణికిచ్చినారు, ఏ బోటులతో సయ్యాటలాడ మీరెత్తడి కేకినారు, ఏ వనితలతో సయ్యాటలాడ మీరెత్తడి
ఏ సౌతులతో సయ్యాటల నేను ఎట్లా గేగలేదు.
దూరంబుగానుండు
కలహం కలహం కలహం
అమ్మగారు అమ్మగారు
కలహం. నా మాట విను, నా మాట విను.
ఏమిటి వెళ్తారు
అమ్మ ఏది రాలేదు.
ఎందుకు దాసు ఏమిటా
అమ్మగారు అమ్మగారు గురువు గారు కొట్టాలి కానీ మీరు కొడుతున్నారు.
అయ్యో కలహం.
మీరిద్దరు పడుతారు తిండి కదా తయారు పడ్డారు మీరు.
అమ్మ
ఏనా దాసులు కొన్నామని చెప్పారుగా, ఏం రాదే.
అయ్యయ్యో, కాస్త శాంతించు కలహం.
శాంతిస్తున్నాను శాంతిస్తున్నానండి.
అది
అమ్మా కాళ్ళకంటికి ఇది ఏమి న్యాయమమ్మా?
ఓ
తంబునలేసే నాథుని పద ప్రాతంబుల వ్రాలుడే మెరింగ బోనములు సముదాలేచుట రాకకుడు ప్రత్యక్ష సేవలు చేయుట
ఏమంటే ఇది ఇది ఎవరి అంట? నా ఇంట్లో వచ్చి కళాకంటికి అని పేరు పెట్టి పిలుచుతున్నదే, ఇంటికి ఎవరి అంట?
అయ్యయ్యో కలహం, నేను చెప్తాను శాంతించు కలహం.
చెప్పండి.
నువ్వు ఇంట్లో పనులు చేసుకోలేకపోతున్నావని నీ సుఖం కోరి నీ సౌఖ్యం కోరి దాసిని కొని తెచ్చానే.
ఓహో, దాసిగా వచ్చిందన్నమాట. అయితే దాసిగా పడుండాలే కానీ నాకేం శ్రీరంగం ఎదురు వల్లించక్కర్లేదు లేండి.
ఏమిటి చెప్తుంది?
శ్రీరంగం ఎదురు వల్లిస్తున్నది
శ్రీరంగ రీతిలే అవి మన గురించి కాదే, అది పతివ్రతల గురించి.
మరి ఎవరి గురించో? అంటే మీ ఉద్దేశం ఏమిటండి?
మీరు
అరే
ఏమిటి అంట?
కాదని మీరు కాదని అంతేనా మరి?
వెయ్యి వెయ్యి వాడికి వాడికి వెయ్యి వాడికి చిన్నప్పుడే బుర్ర పండిపోయింది వాడికి. కలహం, నువ్వు ఇంట్లో పనులు చేసుకోలేకపోతున్నావు అని దాసిని కొని తెచ్చాను కదా, నీ గురించి అన్ని వ్యవహారాలు చెప్పేశాను.
సరే సరే చెప్పారా?
అమ్మా
ఒక్కసారి నా గొప్పతనం గురించి శుభ్రంగా చెప్పండి.
నేను చెప్తాను అమ్మా, ఈమె నా భార్య కలహకంటి. నేటి నుంచి ఈ గృహానికి నీవు యజమానురాలవు, ఈమె దాసి.
సరసానికి వేళలేదు పాడలేదు, ఏమి చేసిందే ఏమిటి?
ఏమిటి నా ఇంట్లోకి?
యజమాని యజమాని అమ్మగారు మర్చిపోతున్నారు, మతి భ్రమిస్తుంది గురువు గారు.
ఏమండోయ్, ఏమిటి నా ఇంట్లో నన్ను పని మనుషులు చేస్తున్నారా ఏమిటి?
అయ్యయ్యయ్య,
అదే
నేను అలా చెప్పానా?
మరి అలాగే చెప్పారు మరి.
చెప్పారు.
దాసి యజమానురాలు మతి భ్రమిస్తుంది గురువు గారికి.
లేదు లేదు, సరిగ్గా చెప్పాను రా.
ఏం చెప్తారండి?
ఏమని చెప్పారు సరిగా?
ఎందుకంటే
దాసింపన్నారు.
ఏమండి ఇంట్లో దాసి
ఇవాళ ఇవాళ ఉదయం నుంచి ఉపవాసం.
ఆహా, కార్తీక మాసం చిత్తం.
శిష్య నువ్వు చెప్పడం శుభ్రంగా
నేను చెప్తాను, వాడు ఏం చెప్తాడు కానీ అమ్మా, నేటి నుంచి ఈ గృహానికి ఈమె యజమానురాలు, నీవు దాసివి.
అలాగే
ఈమె చెప్పే పనులను చేసుకుని చక్కగా కాలక్షేపం చేయి తల్లి. నిన్న పరమేశ్వరుడు సర్వదా నీకు వచ్చిన భయమేం లేదు.
చెప్పారా?
కలహం,
ఏం శుభ్రంగా చెప్పారు కదా.
పొద్దున్న నువ్వు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు ఏ ఏ వేళల్లో ఏ సేవలు చేయాలి అన్నీ విప్పి చెప్పేశాను.
చెప్పేశారు.
మరి మీరు చేయవలసింది మరి దానికి మనిషి పెడతారండి,
ఏమండోయ్ ఓరే వేదవా, నీకు కూడా పని చెప్తాను ఏమయ్యా?
మేము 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 చేసుకుంటాం, నీకెందుకు?
ఏమండోయ్
దానికి మనుషులే పెడతారా?
ఏమండోయ్ వింటున్నారా?
కలహం, వాడి మా చూడు అటు మాట్లాడుతున్నాడు.
వింటున్నారు కదా.
వాడికి అన్నం పెట్టకు ఈరోజు,
ఆ పెడతాను పెడతాను. వాడికి తిండి పెట్టడమే దండగా,
వాడికి తిండి పెట్టగా.
అబ్బా, నాకు మజ్జిగన్నం అంటే గొప్ప ఇష్టం.
తిండి పోటు కదా, తిండి పోటు వేదవా.
మజ్జిగన్నం అంటే పెరుగన్నం అంటే వద్దు.
ఏ
ఇల్లు కాదే వద్దురా మజ్జిగ.
కలహం కలహం.
ఏమండోయ్, ఇంట్లో మన గదిలో మంచం ఉంది కదా, ఆ మంచానికి బాగా రెమ్మలు పట్టున్నాయి, వెళ్ళి దులుపు చావండి.
అవును, ముగ్గురు వెళ్ళిపోతాం.
అదేమిటండి మీరు వెళ్ళాలి, వాడేం చేస్తాడు?
సాయం చేస్తాను, సాయం చేస్తాను.
తప్పు తప్పు, మీ మనసు మేము జరుపుకుంటాం.
ఏ తప్పు ఎందుకు? అదే ఎవడా?
ఇప్పుడే కదా చేస్తాను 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 అంటున్నా.
పద పదండి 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 పదండి.
ఎందుకు నీ పేరేమిటి?
నా పేరు చంద్రమతమ్మా.
చంద్రమతో ఇంద్రమతో భానుమతో. ఇదిగో నిన్ను మాత్రం వింటున్నావా? నిన్ను మాత్రం ఎంచక్క ఎంచక్క హంసనారి అంటాను, ఇష్టమేనా?
వింటున్నానమ్మా. అట్లేనమ్మా.
ఎంతకీ ఏమేం పనులు వచ్చా?
అమ్మా, ఏ పనులు రావమ్మా.
ఓహో, అంటే ఇది వరకు ఏ పని చేత కాదు. ఏమిటి పెడితే మాత్రం ముప్పోట్ల ముప్పోట్ల బాగా మెక్కుతావు అన్నమాట. సరే సరే, ఒకసారి ఇల్లు ఊడ్చిపెట్టు, ఎలా ఊడుస్తావు చూస్తాను. ఏమిటి ఏమిటి ఇల్లు ఓటం ఏమిటి? ఏంటి ఇల్లు కూడా సరిగా ఓటం చేత కదన్నమాట. లే చూడు, ఒకసారి ఇల్లు ఎలా ఊడ్చాలో ఏమిటి వింటున్నావా? ఎలా ఊడ్చాలో చేసి చూపిస్తాను, చూసి నేర్చుకో, సరేనా? అలా దూరంగా ఉండు వేధవది. అమ్మా అమ్మా, అలా చూస్తావేమిటి? జాగ్రత్తవే తల్లి.
అమ్మా అమ్మా. ఏ ముహూర్తాన్ని ఈ మహాతల్లి ఇంట్లో అడుగు పెట్టిందో లేదో అప్పుడే నడుము విరిగి చచ్చింది. ఇంకా ఏం జరుగుతుందో ఏమిటో. శ్రీరామచంద్ర, ఇదిగో ఎక్కడైనా కొన్ని పనులు అప్పచెప్పుతాను, అవి అయినా సరిగా చేయవే.
అట్లేనమ్మా, వింటున్నానమ్మా.
వింటున్నావా? చూడు, అలా దూరంగా యాభై ఎకరాల తోట కనబడిందా? కనబడిందా?
కనిపించింది.
అక్కడికి వెళ్ళి బండెడి పేడ పిడకలు సరవాలి. ఏమైనా బోధపడిందా?
అలాగేనమ్మా,
అలాగే పూట పూటకు పూట పూటకు యాభై బిందెల నీళ్లు నేరుగా మోసుకుంటూ రావాలి.
అట్లేనమ్మా,
బోధపడింది కదా? అక్కడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తావు అనుకుంటున్నావు? ఇంట్లోకి వచ్చాక కల్లాపు చల్లాలి, ఏమిటి ఇల్లు అన్నీ ఊడ్చాలి, శుభ్రంగా సామాన్లు తోమాలి. ఏమిటి మేము భోజనం చేసిన తర్వాత మా కాళ్ళు నొక్కాలి. అర్థమైందా?
అర్థమైందమ్మా.
అలాగే నాకు తలకు స్నానం చేయడానికి వేడి నీళ్ళు కూడా పెట్టాలి. బోధపడింది కదా?
అట్లేనమ్మా.
చూడు, అక్కడ పనులన్నీ తొందరగా ముగించుకొని.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.